మరొకటి ఏది లేదు. ఈ మరొకటి ఏదో ఉన్నది అనే భావన ఉందంటే దాన్ని ఏమంటారంటే ద్వైతం అంటారు. ఉపనిషత్తు ఏం చెప్తుందంటే ద్వితీయాద్వై భయం భవతి. రెండోది అనేది అన్నావంటేనే భయం అక్కడ, ఏదైనా కానీ అది. ఈవెన్ ఈశ్వరుడు, దేవుడు వేరు, దేవుడున్నాడు, నేను ఉన్నాను, భయం ఉంటూనే ఉంటుంది. దేవుణ్ణి చూసినా కూడా అండి, అవునండి, మనందరికీ అదే కదండి, దేవుడంటే భయం. ఆయన కళ్ళు గుచ్చుతాడు, చెవులు గుచ్చుతాడు, కళ్ళు పొడుస్తాడు, అందుకని భయం భయం భయం. చూసారా? అందుకని ఈశ్వరుడు దేవుడి పేరుతో కూడా దేవుడు అంటే భయం భయం ఉండద్దండి అంటావు. అదేంటి ఎల్కేజీ లెవెల్. దేవుడు అంటే భయపడటానికి ఆ దేవుడు అక్కడ ఆయన ఏంటి మింగేస్తాడా నిన్ను, చంపేస్తాడా?